చెప్పేసిన పబ్లిక్. ఇక కడమ వార్తలు చెప్పుకునే దానికంటే ముందుగాల మా తాత ఏం చేస్తున్నాడో పిలుద్దాం పాండి. తాత ఏం చేస్తున్నవే?
అరే లక్ష్మీపతి, నేను ఒక మంచి పాట రాసిన, అది ఎట్లుంటుంది అనేది నువ్వు ఇని చెప్పాలి. నేను పాడతా ఇనిగా. ఎత్తర జెండా కారు పార్టీ జెండా, ఎత్తర జెండా జనాల గుండెల నిండా, హై ఎత్తర జెండా సర్కారు గుండెలు వదరా, ఎత్తర జెండా గులాబీ జెండా. ఎత్తునే పాట
వస్తున్నాయి తాత, బాగా పడుతుందా?
అంతే మంచిగున్నా ఇది.
వస్తున్నాయి,
అబ్బా అట్లయితే దీన్ని ఫైనల్ చేసి దీన్నే పాట పాడిపిచ్చి డీజేలలో పెట్టిపిచ్చి మొత్తం ఊరంతా మూతలు మోగియాలి. అప్పుడు ఉంటుంది నా స్వామి రంగా.
మస్తుంటాయి,
ఓకే, ఇది ఓకేరా.
హరే నీ అవ్వా, శేషకోలు విడిచిపెట్టి ఇంతకు ఈ పాటలు రాసి అంగడెందుకు ముంగటేసుకున్నావు ముసలోడా? అజెప్పు ముందుగాల.
అదే మా కేసీఆర్ సారు రేపో మాపో ఆ ఫామ్ హౌస్ విడిచిపెట్టి ప్రజాక్షేత్రంలోకి రాబోతాడట పిల్ల. అందుకే ఆయన వచ్చేది ఉంటే ఎసొంటి డీజే పాటలు పెట్టుకొని డీజే బాస్కులలో ఊళ్ళో తిరుక్కుంటా మొత్తం మూతలు మోగియాలి అనేది ఆలోచన చేసుకుంటాను. అరే లక్ష్మీపతి, ఇప్పుడే నాకు ఒక పాట యాదికి వచ్చింది, దాన్ని కూడా రాసిన, మార్చి రాసిన, కాకపోతే అది ఎత్తున నేను. అరే పుడితే ఒకటి సత్య రెండు రాజిగబరే రాజిగాం, ఎత్తర తెలంగాణ జెండ రాజిగబరే రాజిగాం, కేసీఆర్ నడుంగచ్చ రాజిగబరే రాజిగాం, రైతుల బాధలు నేటందుకు రాజిగబొరె రాజిగం, రాజిగబొరె రాజిగబొరె హైలపురం రాజిగబొరె నల్గొండ రాజిగబొరె చంద్రేపల్లె రాములుగా. అరే పుడితే ఒకటి సత్య రెండు రాములుగా బొరె రాములుగా. ఎట్లే మంచిదే పాట, అది లెక్క.
వస్తున్నాయి.
ఓహో, రేవంత్ అన్న సర్కారు రైతులకు ఇత్తనన్న పదిహేను వేల రైతు భరోసా, రెండు లక్షల రుణమాఫీ సక్రమంగా అమలు పరుస్తలేదని కొట్లాడేటందుకు కేసీఆర్ సారు ప్రజలలోకి రావాలని చూస్తున్నాడు. దాని గురించి తెలుసా తాత నువ్వు గింతగానో అంగడి ముంగటేసుకున్నది?
అవును, ఇన్నొద్దులు మా కారు పార్టీల నుంచి జంప్ అవుతున్న ఎమ్మెల్యేలను తలుసుకొని, అట్లనే తీహార్ జైలున్న ఆయన సొంత బిడ్డ కవితక్కను తలుసుకొని ప్రజల గురించి ఏం ఆలోచించలేకపోయిండు. కానీ ఇప్పుడు ఆ టెన్షన్స్ ఏమి లేవు కాబట్టి సింహం సింగిల్గానే రంగంలోకి దిగబోతాంది. ఇక చూసుకున్న స్వామి రంగం ఉంటది.
సింహమో పెద్ద పులో గాని సర్కారు ఇచ్చిన హామీలు సక్రమంగా నెరవేర్చనప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీగా కారు పార్టీ ప్రజల పక్షాన కొట్లాడాల్సిన అవసరం సానున్నది తాత. రావాలే కేసీఆర్ సారు బయటకు వచ్చి ప్రజల తరపున ప్రశ్నించాలి.
ప్రశ్నిస్తాడు, ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. రేవంత్ సర్కారు గద్దెనెక్కిన తెల్లారే రైతులందరికీ చేస్తారన్న రెండు లక్షల రుణమాఫీ ఎందుకు చేయలేదు? అట్లనే పంట వేసిన కాలం పోయి ఇప్పుడు కోత కోసే కాలం వస్తుంది. ఇప్పటి వరకు ఏతనన్న పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఏడబాయే అని అడిగేటందుకే వత్తాండు, సింగిల్గానే వత్తాండు. చూసుకో, కాసుకోవాలి సర్కారు. ఏమంటారు లక్ష్మీపతి? అంతే మరి.
రావాలే గాని మరి మీ కేసీఆర్ సారు పదేండ్లు అధికారంలో ఉన్నప్పుడు ఇత్తనన్న నిరుద్యోగ భృతి ఏడబోయింది, దళితులకు ఇత్తనన్న మూడు ఎకరాల భూమి ఏడబోయింది, ఇండ్లు లేని పేదలందరికీ అందిత్తనన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏడబోయినాయి అని అడుగుతారు కావచ్చుగా అదే అధికార పక్షం. అప్పుడెట్లా మరి?
ఆరేవు తాల్చు పాచిదానా, అట్లా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదనే కాదే మా కారు పార్టీని పతి పసకంలో కూర్చున్న పెట్టిండు ప్రజలు. ఇంకా మళ్ళీ ఆ ముచ్చట్నే పట్టుకొని ఎన్ని రోజులని సప్పరిస్తా అంటారే మీ దినాలు తక్కువ మొక్కలలో చెప్పు. అందుకోసమే ఇప్పుడున్న సర్కారు ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మేము ఇడిచేది లేదు. అందుకోసమే మా కేసీఆర్ సారు ప్రజాక్షేత్రంలోకి రాబోతాండు. ఏమంటారు లచ్చుపతి? అంతే, ఇడిచిపెట్టేది లేదు.
సరే గాని ఇంతకు మీ కేసీఆర్ సారు అతి ముఖ్యంగా ఏ సమస్యల గురించి నిలదీయబోతున్నాడే?
రైతులందరికీ ఇతరన్న పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఏది? అట్లనే కౌలు రైతులకు, భూమి లేని నిరుపేదలకు ఇతరన్న పదివేల రూపాయల సాయం ఏది? రైతులందరికీ చేస్తారన్న రెండు లక్షల రుణమాఫీ ఎంతమందికి చేసిండు? కడుమలందరికీ ఎందుకు చేయలేదు? ప్రతి మహిళకు ఇతరన్న రెండు వేల ఐదు వందల రూపాయల గృహజ్యోతి పథకం ఏది? ఐదు వందల రూపాయలకే ఇతరన్న గాస్ గుడ్డి ఏది? పెళ్ళైన ఆడి బిడ్డకు ఇతరన్న లక్ష రూపాయలు ఏవి? తులం బంగారం ఏది? మా ముసలులకు ఇత్తన్న నాలుగు వేల రూపాయల పింఛనేది? వికలాంగులకు ఇతరన్న ఆరు వేల రూపాయల పింఛన్ పైసలు ఏవి? నిరుద్యోగులకు ఇతరన్న నిరుద్యోగ భృతి ఏది? ఇట్లా చెప్పుకుంటా పోతే చెయ్యి పార్టీ సర్కారు గద్దెనెక్కినాక వంద రోజుల్లో పట్టిన చేతరన్న పథకాలు హామీలు ఎవి? అవన్నీ నెరవేర్చేదాకా మా కారు పార్టీ వాళ్ళ ఎంబడే పడతాంటది. అందుకే ప్రజాక్షేత్రంలోకి రాబోతాండు మా కేసీఆర్ సారు.
అయ్యో నీ అడుగుడు సల్లగుండా ఆగరా అదే జరా, సర్కారు గద్దెనెక్కి ఏడాది కూడా అయితేనే లేదు, ఆగరాదు, ఇంకా నాలుగేళ్ల పొద్దున్నది, ఆ లోపట నిమ్మలంగా చేస్తారు అని అంటున్నారే చాలా మంది అధికార పార్టీ కార్యకర్తలు.
అట్లా మేము అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం చూడు అని అన్నారు. మేము కూడా గట్ల అనుకోనే ఎనిమిది నెలల పొద్దుదాకా ఎదురు చూసినాం. కానీ ఇప్పటి వరకు సర్కారు ఇచ్చిన హామీలల్లా ఏవి కూడా చక్కగా నెరవేర్చలేదు. అందుకే అవన్నీ నిగ్గదీసి అడిగేటందుకే మా కేసీఆర్ సారు జనక్షేత్రంలోనికి రాబోతాండు. దశాగాల కదా దాంతో మనకేంది కానీ లక్ష్మీపతి, ఇగో ఈ పాటను మళ్ళా మార్చి రాస్తే ఎట్లుంటది అనేది నువ్వు ఒక పరి నేను మార్చి రాసిన వినిపిస్తాను. గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ గులాబీల జెండలే రామక, మన గుండెల నిండా ధైర్యమే రామక, కదిలినాడు చూడవే రామక, మన కేసీఆర్ వచ్చనే రామక, గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ. ఎట్లున్నది?
మస్తున్నాయి.
అది లెక్క. ఇది ఇది ఫైనల్ చేద్దాం ఇక. డీజే బాస్కులలో మస్తు మోగుతుంది అయితే.
హా, ఇక మా ముసలోని పాటలు ఇవాళ ఒడిసేటట్టు లేవు కానీ చూసిండ్రు కదా పబ్లిక్, సెప్టెంబర్ మొదటి వారంలా కేసీఆర్ సారు సభలు పెట్టి రైతుల కోసం జంగు లేపబోతుండట. రుణమాఫీ, రైతు భరోసా ముచ్చట్ల సర్కారోళ్లను నిలదీత్తడట. ఇక ముంగట ముంగట సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కదా, గందుకే జనాలల్ల పోతే మంచిదని అనుకున్నాడో ఏమో కేసీఆర్ సారు. చూద్దాం మరి ఏమైతుందో.